హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు గారపాటి సురేంద్ర చౌదరి విరచిత అంశంగా ప్రాణాలు హరిస్తున్న బెట్టింగ్ భూతం అనే ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రాణాలు హరిస్తున్న బెట్టింగ్ భూతం, ఇక వినండి. యూపీఐ వ్యవస్థ మార్చ్ ఏప్రిల్ నెలల్లో పలుమార్లు స్తంభించింది. ఐపీఎల్ బెట్టింగ్ లావాదేవీల ఒత్తిడి వల్లే ఇలా జరిగింది అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. భారతీయ బ్యాంకింగ్ రంగ సామర్థ్యానికి పరీక్ష పెట్టిన ఈ ఆన్లైన్ జూదం అనేక మధ్యతరగతి కుటుంబాలను అప్పుల ఊబిలోకి నెట్టేసింది. జీవితాలను తలకిందులు చేస్తున్న బెట్టింగ్ భూతాన్ని ప్రభుత్వాలు ఇప్పట్లో కట్టడి చేసే సూచనలు ఏవీ కనిపించడం లేదు. మరి దీని నుంచి తప్పించుకోవడం ఎలా? ఈ జడలు విప్పిన బెట్టింగ్ భూతం బారి నుండి Royal Challengers Bengaluru Indian Premier League I P L ఇరవై ఇరవై ఐదు విజేతగా నిలిచింది. దాదాపు రెండున్నర మాసాల పాటు కోట్ల మంది క్రికెట్ అభిమానులకు వేసవి వినోదం పంచిన ఈ క్రీడా సంరంభం దాని వెనుక ఓ చీకటి కోణము ఉంది. ఐపీఎల్ మ్యాచ్ల గెలుపోటములపై తెర వెనుక సాగిన వికృత క్రీడలో బెట్టింగ్ మాఫియా గెలిచింది. మధ్యతరగతి ఘోరంగా ఓడిపోయింది. సరదాగా మొదలుపెట్టి తేరగా డబ్బులు వచ్చేస్తాయన్న ఆశతో క్రమంగా బెట్టింగ్ ఉచ్చులో చిక్కుకుపోయిన వారు ఎందరో. దిక్కుతోచని స్థితిలో రుణాలు తీర్చేందుకు క్రెడిట్ కార్డులు, లోన్ యాప్లను ఆశ్రయిస్తూ సమస్యను మరింత జటిలం చేసుకుంటున్నారు. ఈ ఊబి నుంచి ఎలా బయటపడాలో తెలియక, ఇంట్లో వారికి చెప్పలేక మానసిక సంఘర్షణతో క్షణక్షణం నరకం అనుభవిస్తున్నారు. ఇది మధ్యతరగతికి వల. సాంకేతికతను ఆసరా చేసుకొని ఆధునిక జూదం విజృంభిస్తుంది.
ప్లేస్టోర్లో లభ్యమయ్యే పలు యాప్లకు తోడు అనేక అక్రమ వెబ్సైట్లు, వాట్సప్, టెలిగ్రామ్ ఈ గ్రూపుల ద్వారా మధ్యతరగతికి వల విసురుతుంది. ఏడాదికి ఒకటికి రెండుసార్లు కనిపించే బెట్టింగ్లో కోటి గెలుచుకున్న కూలీ ఇలాంటి కథనాలను చూసి ఓ రాయి వేసి చూద్దాం అనే ధోరణితో చాలామంది బెట్టింగ్ మొదలు పెడుతున్నారు. కానీ దానికి బానిసలుగా మారడానికి వారికి ఎంతో కాలం పట్టడం లేదు. బెట్టింగ్ మాఫియాకు మాత్రం కాసుల పంట పండుతుంది. ఒక నివేదిక ప్రకారం భారత్లో జూదం ద్వారా ఏటా ఎనిమిది కోట్ల యాభై లక్షలు పైగా చేతులు మారుతున్నట్లు అంచనా. వ్యవస్థాగత లోపాలు, నియంత్రణపై పాలకులు మీనమేషాలు వెరసి ఆన్లైన్ జూదం విజృంభణకు దారితీస్తున్నాయి. భారత్లో నైపుణ్య ఆధారిత ఆన్లైన్ గేమింగ్కు చట్టబద్ధత ఉంది. ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల విలువైన ఈ రంగం ద్వారా ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఏటా పన్నెండు వేల కోట్లు సమకూరుతున్నాయి. లక్షన్నర మందికి ఉపాధి లభిస్తుంది. మరింత విస్తరణకు అవకాశం ఉన్న ఈ రంగంపై ప్రభుత్వానికి కొంతమేర నియంత్రణ ఉంది. కానీ ఈ వ్యవస్థకు సమాంతరంగా మరో చీకటి ప్రపంచం నడుస్తుండటమే ఇప్పుడు పెను ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. భారతీయ చట్టాలకు చిక్కకుండా విదేశాల నుంచే కొందరు ఈ దందాను నడిపిస్తున్నారు. వాట్సప్, టెలిగ్రామ్ గ్రూపులు మొదలు అంతర్జాతీయ స్థాయిలో క్రిప్టో కరెన్సీ నెట్వర్క్ వరకు విస్తృతమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. అనామకుల పేరిట బ్యాంకుల్లో మ్యూల్ ఖాతాలు తెరచి వాటి ద్వారా బెట్టింగ్ లావాదేవీలు సాగిస్తున్నారు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొదలైన తొలి రోజుల్లో యూపీఐ నాలుగు సార్లు స్తంభించింది. బెట్టింగ్ లావాదేవీలే ఇందుకు కారణమన్న విశ్లేషణలు వచ్చాయి. ఈ ఒత్తిడిని తట్ ఈ ఒత్తిడిని తట్టుకునేందుకు బ్యాంకులు యుద్ధ ప్రాతిపదికన నెట్వర్క్ సామర్థ్యాన్ని పెంచుకుంటున్నాయి అనే కథనాలు వెలువడ్డాయి. ఆన్లైన్ బెట్టింగ్ను కొన్ని రాష్ట్రాలు నిషేధించిన వ్యవస్థలోని లొసుగుల వల్ల ఆ ముఠాలు రెచ్చిపోతున్నాయి. ప్రస్తుతం కోర్టుల్లో ఈ వ్యవహారమంతా game of chance versus game of skill అనే వాదనల చుట్టూ తిరుగుతుంది.
ఇది చివరికి ఎక్కడికి దారి తీస్తుంది? ఆన్లైన్ బెట్టింగ్ను పూర్తిగా నిషేధించడం సాధ్యమేనా అనేవి ప్రస్తుతానికి అంతుచిక్కని ప్రశ్నలే. ఈ విషయంలో పాలకుల చిత్తశుద్ధిని పూర్తిగా నమ్మలేం. ఆరు వేల కోట్ల మహదేవ్ బెట్టింగ్ యాప్ కుంభకోణంలో ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ విచారణ ఎదుర్కోవడం ఇందుకు ఉదాహరణ. ప్రభుత్వ పన్ను రాబడి లెక్కలు, నేతల స్వప్రయోజనాలు బెట్టింగ్ నిషేధానికి ప్రతిబంధకాలు అవుతున్నాయి. ఈలోగా సామాన్యుడికి అంతులేని నష్టం జరిగిపోతుంది. అదంతా సైకలాజికల్ గేమ్. బెట్టింగ్ సంస్థలు సామాన్యులతో సైకలాజికల్ గేమ్ ఆడతాయి. బెట్టింగ్ మొదలుపెట్టిన రోజుల్లో అడపాదడపా చిన్నపాటి విజయాలు వరిస్తాయి. అనూహ్య విజయాలతో ఆడేవారి మెదడులో డోపమైన్ విడుదలవుతుంది. దాంతో మనస్సు ఉత్తేజితమవుతుంది. అక్కడి నుంచి డోపమైన్ మళ్ళీ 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 అదే పని చేయిస్తుంది. వ్యాయామం, ట్రెక్కింగ్ వంటి సాహసాలు చేయటం, సంగీతం వినడం, కుటుంబ సభ్యులు స్నేహితులతో సరదాగా గడపటం ఇటువంటివి కూడా డోపమైన్ విడుదలకు దోహదపడతాయి. బెట్టింగ్లో గెలిచినంతటి ఉత్తేజకర అనుభూతే కలుగుతుంది. ఇక్కడ ఆన్లైన్ జూదం ఆడాలనుకునేవారు నిర్ణయించుకోవాల్సింది బెట్టింగ్తో ఆర్థికంగా చితికిపోవడమా, సన్నిహితులతో సరదాగా గడపటమా అనేది మాత్రమే అంటూ గారపాటి సురేంద్రనాథ్ చౌదరి వారు అందజేసిన ఈ అంశం ప్రాణాలు హరిస్తున్న బెట్టింగ్ భూతం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు నేటి దుస్థితి శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.